Hi friends, welcome back to SK16 agriculture channels. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే నేనైతే వీడియో అయితే చేయడం లేదు. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్త చూసిన వాళ్ళు. ఈ వారం అయితే మనం చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్ గురువారం సంత. ఇది విజయనగరం జిల్లా రాజంలోనైతే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. పొద్దున్న 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఈ సంత అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం 12తో సరి 1 గంట వరకు అయితే ఉంటుంది. ఈ వారం అయితే రేట్లు అయితే మామూలుగా లేదు, ఎక్కువగానే ఉన్నాయి రేట్లు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, దేశీ ఆవు, నాటు ఆవు, దగ్గర మూడో ఈత అయితే ఉంటుంది. రేట్ అయితే 36,000 చెప్తున్నారు, 36,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే రెండు పూటలు కలిపి రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 3, సాయంత్రం 3. ఆవు అయితే హైట్గానే ఉంది, మరీ షార్ట్ అయితే కాదు. ఆవు అయితే బాగుంది. కాకపోతే రేట్ అయితే 36,000 అయితే చెప్తున్నారు. ఇంకా బేరం చేసుకుంటే తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఆవు అయితే మంచి హెల్తీగా అయితే ఉంది, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. రేట్ అయితే 36,000 అయితే చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో అయితే ఏమనికైతే రెడీగా అయితే ఉంది ఇది. రేట్ కూడా చెప్పినంత కాదు. ఈ వారం అయితే రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 40,000 అయితే చెప్తున్నారు. పాలు 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. ఇప్పుడు ఇంతే రెండో ఈత అని చెప్తున్నారు. ఇంకా ఈనడానికైతే 15 రోజులు అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఈ వారం అయితే రేట్లు అయితే మామూలుగా చెప్పట్లేదు, భారీగా అయితే చెప్తున్నారు. ఈ రేట్ అయితే 40,000 అయితే చెప్తున్నారు. ఇంకా బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చేమో. చూడండి, second lactation, pure Jersey friends ఇది. ఇంక టైం అయితే ఉంది 15 డేస్ ఇవ్వడానికి. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ నాటావు, గిత్త దూడతో ఉంది. దగ్గర ఈయనైతే 3 మంత్స్ అయితే అవుతుంది. పాలు అయితే 2 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. కాకపోతే రేట్ అయితే 16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. దగ్గర 3 ఈతల ఆవు అయితే ఉంటుంది. రేటు 16,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే తగ్గొచ్చు అనుకుంటా. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. జెర్సీ గిత్తదోడ ఫ్రెండ్స్ ఇది.
ఈ ఆవు అయితే చూడండి, 45,000 అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్ వీడు. ఈయనైతే 1 డే అవుతుందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని ఇస్తారనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేం. ఈయన 1 డే అవుతుంది కాబట్టి. జున్ను పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే ప్యూర్ జెర్సీ కాదు friends, cross breed Jersey cross. ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి, జెర్సీ దూడ ఫ్రెండ్స్ ఇది. ఆవు మొదటి వైపు ఆవు. ఆవు అయితే హైట్గానే ఉంది ఇది. రేట్ అయితే ఎక్కువ చెప్పారు, ఇంక బేరం చేసుకుంటే తగ్గచ్చేమో. ఈ వారం అయితే ఏ కారణం చేత కానీ రేట్లు అయితే ఎక్కువగా ఉన్నది. ఇది చూడండి, 75,000 చెప్తున్నారు, 75,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఆవు సెకండ్ లాక్టేషన్. పాలు అయితే ఇంతకుముందు ఈతలను 10 10 చొప్పున రోజుకి 20 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ఈనడానికి అయితే 15 రోజులు అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. ఇది రెండవ ఈత ఫ్రెండ్స్ ఇది. ఏది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవైతే హైట్గానే ఉంది. మీరైతే కంపల్సరీ నా వీడియో చూసి అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం అయితే ఆవులు ఎవరైనా కొనాలి అని ఎవరైనా అడిగేటప్పుడు అయితే కొంచెం ఆగండి, ఎందుకంటే రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి నాకు అనిపిస్తుంది. మిగతా సంతల్లో ఎలాగున్నది అయితే విషయం అయితే నాకు తెలియదు. ఇప్పుడైతే రాజం సంతలో ఈ వారం అయితే రేట్లు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి కొంచెం రేట్లు తగ్గాక కొనుక్కుంటే బాగుంటుంది మన ఇండివిజువల్గా కొనుక్కునే వాళ్ళకి. హెచ్ఎఫ్ క్రాస్ చూడండి ఫ్రెండ్స్ ఇది. చూడండి, బేరం అయితే అవుతుంది ఈ ఆవుకి. వాళ్ళైతే 45,000 చెప్పారు, ఇంక ఎంత అడిగారు అనే విషయం అయితే మనకు తెలియదు. బేరం అయితే అవుతుంది ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000.
క్రాస్ బీడ్ చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకుంటే తగ్గొచ్చు. పాలు అయితే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది చూడండి, సెకండ్ లాక్టేషన్ రెండు ఈత జెర్సీ క్రాస్. ఈయనైతే 10 డేస్ అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే ప్రజెంట్ 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీలో వైట్ ఫ్రెండ్స్, వైట్ కలర్. ఏది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది చూడండి, 24,000 చెప్తున్నారు, 24,000. ఫస్ట్ లాక్టేషన్, దీనికైతే దూడలేదు. ఆ దూడ ఏమైందంటే చెప్పట్లేదు, ప్రజెంట్ అయితే దూడలేదు. రోజుకైతే 4 లీటర్ల పాలు అయితే పక్కా వేస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 24,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకేం బేరం ఆడుతాం ఇంత రేట్ అయితే చెప్తుంటే. పే లేకపోయినా శుభ్రంగా అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఆవు, మొదటి ఈత ఆవు. ఆవు సైజ్ అయితే బాగానే ఉంది. చాలామంది సబ్స్క్రైబ్ అయితే ఫోన్ చేశారు ఫ్రెండ్స్, ఆ వీడియోస్ పెట్టట్లేదని. కొంచెం పర్సనల్ ఇష్యూ వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. మళ్ళీ అయితే వీడియోస్ అయితే కొత్తగా పెడుతున్నాను. మీ అందరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సూచన వాళ్ళు అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. 25,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది మూడు ఈత ఆవు. ఇదిగోండి పక్కన దూడ ఉంది, ఇదేనే, ఇదే దీని దూడ. మా బేరం అయితే అవుతుంది. రేట్ అయితే 25,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా తగ్గొచ్చు. యాభై చూడండి, ఫస్ట్ లాక్టేషన్ పాలు అయితే 3 3 చొప్పున 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మొదటి ఈత ఆవు. రేట్ అయితే 23,000 అయితే చెప్తున్నారు, 23,000. ఆవుకైతే బాడీ మొత్తం లంపి స్కిన్ అయితే బ్యాక్ వచ్చిందని చెప్తున్నారు. చూడండి, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. కాకపోతే రేట్ అయితే బేరం అయితే తగ్గొచ్చు. దగ్గర ఈయనైతే ఒక 4 మంత్స్, 4 నెలలు అయితే అవుతుంది.
ఏవైతే చూడండి, 25,000 అయితే చెప్తున్నారు. ఆడదూడతో ఉంది. పాలు అయితే ప్రజెంట్ అయితే 3 3 చొప్పున 6 లీటర్లు <coughs> పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. కాకపోతే ఒక రొమ్ము అయితే కొంచెం ప్రాబ్లం అయింది, అయితే పాలు తక్కువ వస్తుందని చెప్తున్నారు. రొమ్ము అయితే కొంచెం ఇబ్బంది వచ్చిందని చెప్తున్నారు. ఈయనైతే దగ్గర 20 డేస్ అవుతుంది. ఇది చూడండి, 50,000 అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ ఇది. ఇంకా దగ్గర 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. హెచ్ఎఫ్ పాలు అయితే ఇంతకుముందు అయితే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఏది కూడా చెప్పినంత కాదు రేటు, మనం బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చు. ఇది చూడండి, ఇది 40,000 అయితే చెప్తున్నారు. Jersey cross breed. ఇంక దగ్గర 20 డేస్ అయితే ఇవ్వడానికి అయితే పక్క టైం అయితే ఉందని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్, రెండు వేత ఆవు. ఫస్ట్ లాక్టేషన్ 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. చూశారు కదా, ఈ వారం అయితే రేట్లు అయితే మామూలుగా లేదు, బీభత్సంగా అయితే ఉన్నాయి. కాబట్టి కొనేవాళ్ళు అయితే కొంచెం తగ్గి అయితే ఈ 2-3 వారాలు అయితే తగ్గి కొనుక్కుంటే మంచిది. నాకు తెలిసి ఎవరైనా ఆవులు కొనాలనుకునే వాళ్ళు. మార్కెట్లోనైతే రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి ఆవుల రేట్లు మన రాజాం సంతలోనైతే. చూడండి, 18,000 అయితే చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి, దూడ లేదంట. పాలు అయితే ప్రజెంట్ అయితే రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 2.5 2.5 చొప్పున. జెర్సీ క్రాస్ ఇది. యాభై చూడండి, 25,000 చెప్తున్నారు. ప్రజెంట్ రోజుకి చాలా పెద్ద ఆవు, ఫస్ట్ లాక్టేషన్ మాత్రమే ఆవు, గిత్త దూడతో ఉంది. పాలైతే రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు మనకి. పొద్దున్న సాయంత్రం కలిపి. ఆవు అయితే బలం తక్కువ మీద ఉంది. క్వాలిటీ వైజ్ అయితే ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా పెద్దది. ఇది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది ఈ వారం రాజాం సంత వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching. అంటే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుగా అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.